పాకిస్తాన్ జీవితాంతం కూడా కాపీ కొట్టాల్సిందే, అంతకుమించి ఏం చేయలేదు. ఆపరేషన్ సింధూర్లో మోదీ గారిని కాపీ కొట్టాడు షాబాజ్ షరీఫ్. ఇప్పుడేమొచ్చేసి మన సూర్యకుమార్ యాదవ్ని కాపీ కొట్టాడు సల్మాన్ అగా. సూర్యకుమార్ యాదవ్ ఏమొచ్చేసి మన ఆర్మీకి తన యొక్క మ్యాచ్ ఫీజుని అయితే ఇస్తానని చెప్పాడు. ఆ ఫీజు మొత్తం కూడా ఆర్మీకి ఇచ్చేస్తానని చెప్పాడు. అంటే ప్రతిసారి కూడా సూర్యకుమార్ యాదవ్ పాకిస్తాన్ వాళ్ళకి మండిపోయేలా చేస్తున్నాడు. హ్యాండ్ షేక్ ఇవ్వకపోవడం, అలాగే ఇప్పుడేమొచ్చేసి ట్రోఫీ తీసుకోకపోవడం, మళ్ళీ తన ఫీజుని ఆర్మీకి ప్రకటించడం. దాంతో ఇప్పుడు పాకిస్తాన్ కెప్టెన్ కూడా సల్మాన్ అగా ఏం చేశాడంటే, నా యొక్క ఫీజు మొత్తం కూడా ఆపరేషన్ సింధూర్లో చనిపోయినటువంటి వారికి ఇచ్చేస్తాను అన్నాడు. ఆపరేషన్ సింధూర్లో చనిపోయినటువంటి వారు ఎవరు అంటే ఉగ్రవాదులు. 172 మంది ఆ దేశానికి చెందినటువంటి ఉగ్రవాదులు. 9 ఉగ్ర శిబిరాలపై జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడిలో చనిపోయిన 172 మందికి కూడా ఇప్పుడు ఆ డబ్బు ఇస్తాను అంటాడు. అంటే ఉగ్రవాదులకే ఇస్తాడు అంటున్నాడు. ఇదే కదా పాకిస్తాన్ అసలు రూపం. ఇది ప్రపంచం మొత్తం కూడా గ్రహించాలి. ఇప్పుడు దీన్ని ప్రపంచం పెద్దగా పట్టించుకోవడం లేదు, కానీ కొన్ని దేశాలు పట్టించుకుంటాయి ఇప్పుడు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో చనిపోయింది ఉగ్రవాదులే, సామాన్య ప్రజలు ఎవరూ లేరు. మహా అయితే ఒక 15 మంది 20 మంది చనిపోయారు. కానీ ఇప్పుడు అగా ఏమంటున్నాడు, ఆపరేషన్ సింధూర్లో ఎవరైతే చనిపోయారో చనిపోయిన అందరికీ కూడా ఈ ఫీజు ఇస్తాము అన్నాడు. ఒకటేమొచ్చేసి మన వాళ్ళు ఎప్పుడైతే మన సూర్యకుమార్ యాదవ్ ఆర్మీకి ఇస్తానన్నాడో, వీడేమొచ్చేసి నేను కూడా మా ఉగ్రవాదులకి ఇస్తానని చెప్తున్నాడు. షాబాజ్ షరీఫ్ ఏమొచ్చేసి నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూర్ తర్వాత ఏ విధంగా అయితే బిహేవ్ చేశారో అదే విధంగా షాబాజ్ షరీఫ్ కూడా బిహేవ్ చేశాడు. అప్పుడు కూడా వాళ్ళకి సిగ్గు రావడం లేదు, ఇప్పుడు సిగ్గు రావడం లేదు. ఆటగాళ్ళు అలాగే ఉన్నారు, రాజకీయ నాయకులు అలాగే ఉన్నారు అక్కడ.